నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందాం. సుమారుగా ఈ సంవత్సర కాలంలో మనం ఒక 1000 వీడియోలు చూసుంటామండి మనం వృశ్చిక రాశి వారి కోసం సామాజిక మాధ్యమాలు. కానీ 999 వీడియోలు ఒకటి మన జీవితానికి ఉపయోగపడవలసినట్టు ఒక అద్భుతమైనటువంటి వీడియో నేను ఈరోజు చూసాను అనేటువంటి ఒక మనశ్శాంతి కలిగించేటువంటి వీడియో కూడా ఇదొకటండి. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో కూడా భగవంతుడు నా మొర ఆలకించలేదు, నా కష్టాలను చూడలేదు, నన్ను ఎందుకు ఒంటరివాణ్ణి చేశాడు భగవంతుడు అని చెప్పి మనం ఏడవని రోజు లేదు, మనం ప్రార్థించినటువంటి రోజు లేదు. మన మనసులో ఎంతో దుఃఖించాము. నేను అనుకునే పనులు ఎప్పుడు విజయం సాధిస్తాను, 2022 అనుకున్నాను, 23 అనుకున్నాను, 24 అనుకున్నాను, ఈ 2025 సంవత్సరం అంతా కూడా నేను భగవంతుడికి ఏ లోటు చేశాను, మిగతా వారందరితో పాటుగా నేను అన్ని పూజలు, అన్ని వ్రతాలు, అన్ని ప్రసాదాలు, అన్ని దీక్షలు అన్నీ చేసినప్పటికీ కూడా భగవంతుడికి నా మీద దయ కలగలేదే అని చెప్పి బాధపడుతున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళందరి కోసం నేను మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మనకి నవంబర్ 5వ తారీఖు మన జీవితాంతం కూడా గుర్తు పెట్టుకునేటువంటి రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన బర్త్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం, మన మ్యారేజ్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం, పిల్లల బర్త్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం. అలాగే మనకి మంచి ఏదైతే జరుగుతుందో అలాంటి రోజుని మన జీవితాంతం ఎలా గుర్తుపెట్టుకుంటాము, అలాంటి రోజే 2025 నవంబర్ 5వ తారీఖు. ఈ తారీఖు నుంచి కూడా పరమశివుడు మన మొర ఆలకించాడేమో అంటే, మరి నా మొర ఈ చివర్లో ఎందుకండి, అదేదో నాకు ఏప్రిల్లో జరిగితే బాగుండు, ఫిబ్రవరిలోనే జరిగితే బాగుండు అని అంటాం కదా. మనం చిన్నప్పటి నుంచి 1వ తరగతి నుంచి కూడా 10వ తరగతి దాకా కూడా 9 సంవత్సరాలు ఎంతో కష్టపడి చదివితే 10వ తారీఖులో మనకి రిజల్ట్ ఎంత చక్కగా కనిపిస్తుంది. అలాగే ఇంజనీరింగ్లో 4 సంవత్సరాలు కష్టపడి కష్టపడి చదివితే చివరిలో క్యాంపస్ సెలక్షన్లో మనకి ఉద్యోగం మన చేతికి వస్తే అది ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే మనకి 10 నెలల కాలంలో మనం చేసినటువంటి పూజలు, మన బాధలు, మన కష్టాలు, మన ఎన్నో చెప్పుకొని మన మొర ఆలకించాడేమో పరమేశ్వరుడు అని మన మనసు అనుకునేటట్టుగా, మన కష్టాలన్నీ కూడా నీకు ఈ సంవత్సర కాలంలో నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నీకు ఈ నవంబర్ నెల 5వ తారీఖు నుంచి కూడా నీకు ఇంకా చాలు, నీ జీవితంలో ఇప్పుడు దాకా పడ్డ కష్టాలు చాలు. ఈ నవంబర్ 5వ తారీఖు నుంచి కూడా నీ జీవితంలో సుమారుగా 25 రోజులు గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చండి. ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధిస్తారు. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇంకో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మనం నక్షత్రాల ప్రకారంగా ఇటు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారి కోసం కూడా ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా చెప్పుకుందామండి ఈ వీడియోలో. అంటే వాళ్ళకి ఎలా జరగబోతుంది, ఏం జరగబోతుంది అనే వీడియోలో మనకి మహా అద్భుతమైనటువంటి వీడియో అన్నమాట. ముఖ్యంగా అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం మనకి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా నా అనుకునే వారి నుంచి కూడా వెన్నుపోటు, శత్రువులు ఎక్కువగా పెరిగిపోతుండడం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం ఇవన్నీ చాలా చక్కగా ఉన్నప్పటికీ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యనే చాలా కమ్యూనికేషన్ గ్యాప్ చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ, నిజంగా చెప్పాలంటే అనురాధ నక్షత్రం జాతకులకండి ఎక్కడ కాలు పెడితే అక్కడ లక్ష్మీదేవి కటాక్షిస్తుంది అంటారు. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం జాతకులైనటువంటి స్త్రీల యొక్క పాదాలు కూడా లక్ష్మీదేవి పాదాలు అంటారు. ఇటు అమ్మగారింట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, ఇటు అత్తగారింట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, అలాగే పిల్లల భవిష్యత్తు కూడా వీళ్ళు అనుకున్న సమయానికి వీళ్ళు ఏ కోరుకుంటే ఆ సమయంలో వీళ్ళకి అన్ని పనులు కూడా వీళ్ళకి పూర్తవుతాయి. అది అప్పో సొప్పో రుణమో ఏదైనా సరే అనుకోండి, నాకు ఈ పని ఈ రోజు పలానా పని పెండింగ్ ఉండిపోయింది, అయిపోతే బాగుండని వీళ్ళు మనుషులు అనుకుంటే ఆ పని పూర్తయిపోతుంది. అదంతా కూడా నిజంగా చెప్పాలంటే మనం పడ్డ కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇంకో నక్షత్రం వాళ్ళు కానీ ఇంకో ప్రాణికి ఎవ్వరికి కూడా ఉండకూడదని కోరుకునే వారిలో కూడా అనురాధ నక్షత్రం వాళ్ళు ముందుంటారు. ఎందుకంటే మనం అన్ని సమస్యలు ఫేస్ చేసాం చిన్నప్పటి నుంచి కూడా. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఏంటంటే పనులు కొంచెం లేటుగా అవుతుంటాయి. అయినప్పటికీ కూడా జీవితంలో మన సక్సెస్ అనేది చాలా అద్భుతంగా సాధిస్తాం. భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్ చూసుకుంటేనండి ఒక అన్యోన్యమైనటువంటి ప్రేమ జంట, ఒక అన్యోన్యమంగా ఉంటుంది. కానీ ఎంత చక్కటైనటువంటి ఫ్యామిలీ, పిల్లలు, అత్తగారు, మామగారు, కుటుంబం, ఎంత చక్కటైనటువంటి ఫ్యామిలీ, ఎంత అద్భుతమైనటువంటి ఫ్యామిలీ. మరి మాకు కష్టాలేంటి? అష్టైశ్వర్యాలు అన్నారు, ఉద్యోగంలో బాగుంటుంది అన్నారు, ఆర్థికంగా బాగుంటుంది అన్నారు, అన్నీ బాగున్నప్పటికీ కూడా మాకు ఏంటి కష్టాలు అనేది చూసుకుంటే ఈ అనురాధ నక్షత్రం మీ అందంగా ఉంటారేమో మీ జంట అంటే మీ భార్యాభర్తలు, మీ కుటుంబం, మీ అందానికి, మీ నడిచే నడవడికి, మీరు సంఘంలో మీకున్నటువంటి గౌరవానికి కూడా మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల విపరీతమైనటువంటి ఇబ్బందులు పాపం అనురాధ నక్షత్రం వాళ్ళు ఎన్నో ఫేస్ చేస్తారండి. మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలు స్త్రీలకైతే, ఇటు పురుషులకైతే అనారోగ్య సమస్యలతో పాటుగా రుణ బాధలు పెరిగిపోతుండడం, కుటుంబంలోని ఇబ్బందులు, కలహాలు, నా అనుకునేవారు కూడా మనల్ని మోసం చేయుట, అయ్యో నేను నా ఎంతగానో ఇష్టపడేటువంటి వారు కూడా చేతిలో చెయ్యేసి మాట ఇచ్చిన వారు కూడా మాట తప్పడం. చూడండి మన జీవితంలో ఎన్ని ఫేస్ చేస్తుంటామో అసలు. ఇవన్నీ కూడా సుమారుగా 2025 మే నెల నుంచి ఇంకా ఎక్కువైపోయిందండి.
మన మీద నరఘోష సుమారుగా 5 నెలల నుంచి కూడా ఇంకా ఎక్కువైపోయి, మనకసలు ఏం చెయ్యాలి? అసలు బుర్ర అనేది పనిచేయటం లేదు. మనసనేది ఏకాగ్రతగా ఉండటం లేదు. నా జీవితంలో అసలు ఏం జరుగుతుంది అనేటువంటి క్వెషన్ మార్క్ కూడా అనురాధ నక్షత్రం వాళ్ళు వేసుకుంటున్నారు. కానీ అలాంటి వారందరికీ కూడా వాళ్ళు పెట్టుకున్నటువంటి రుణం ఏదైతే ఉందో, వాళ్ళు పెట్టుకున్నటువంటి బాధ ఏదైతే ఉందో మనసులో, వాళ్ళు ఆ భగవంతుడికి తండ్రి భగవంతుడా అని చెప్పి వాళ్ళు ఏ రోదనతోటి వాళ్ళు పాపం ఆ భగవంతుని పూజిస్తూ ఉన్నారు. వాటి తాలూకా ఫలితం ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఈ అనురాధ నక్షత్రం మీద ఉన్నదేమో అనేసి మనకు అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే వాళ్ళకి ఈ నెల మనకి సుమారుగా చూసుకుంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ 5వ తారీఖు నెల నుంచి కూడా, అంటే నవంబర్ 5వ తారీఖు అలాగే 2025 నుంచి కూడా సుమారుగా 25 సంవత్సరాలు వీళ్ళకి సుమారుగా 25 రోజులు వీళ్ళకి ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. ఇటు ఫ్యామిలీలోని, ఇటు నరఘోష ఇదంతా కూడా తొలగిపోవడంతో పాటుగా మన మీద ఏడ్చే వాళ్ళందరూ, శత్రువులందరూ తొలగిపోవడంతో పాటుగా చూడండి, ఆ పరమేశ్వరుడు మన కుటుంబాన్ని ఎంత చక్కగా కాపాడుతాడు. మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కష్టాలు దూరం అవుతాయి, మన పంచప్రాణాలు, మన పిల్లల చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ ఆరోగ్యం, ఇలా వాళ్ళకు అనుకున్న మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా అనురాధ నక్షత్రం వాళ్ళ జీవితంలో నా భగవంతుడా, నా జీవితంలో ఈ కష్టాలు తొలగిపోవటం లేదు, నాకు కష్టాలు తొలగించవయ్యా అని చెప్పి మనం ఏదైతే మొరపెట్టుకున్నామో ఆ మొర ఆలకించి ఆ పరమేశ్వరుడు ఆ అనురాధ నక్షత్రం వాళ్ళ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చే విధంగా ఈ 25 రోజుల్లో చిక్కుముడులన్నీ కూడా విడిపోతాయండి. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మనసంతా కూడా ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోతుంది. చాలా ప్రశాంతమైనటువంటి జీవితం వీళ్ళకి కలిగిస్తాడండి ఆ భగవంతుడు. వీటితో పాటుగా అష్టైశ్వర్యాలు, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, శుభకార్యాలు జరుపుకోవడం కానీ, కుటుంబాల్లో బంధువులకి మంచి శుభకార్యాలకు వెళ్ళడం కానీ, అంటే అంతా కూడా మంచే వింటాం, అంతా కూడా మంచే వింటాం. ఇటు ఇంట్లో శుభవార్తలు వింటాం, పిల్లల ఉద్యోగాల, లేదంటే పిల్లల చదువు, అలాగే మంచి అంటే బయట కుటుంబం అంతా కలిసి బయటకు వెళ్ళడం, ఇలా ప్రతి విషయంలో కూడా అనురాధ నక్షత్రం వాళ్ళకి మనశ్శాంతంగా ఉండడంతో పాటుగా సంతోషకరమైనటువంటి వార్తలు కూడా వినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం అండి. ఈ జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి మీద కూడా పాపం వీళ్ళకి నిజంగా చెప్పాలంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉన్నప్పటికీ కూడా, సరస్వతీదేవి కటాక్షం కూడా వీళ్ళ మీద ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి కొంచెం ఇబ్బందులు అనేవి నా అనుకునే వారి నుంచి వెన్నుపోటుగా ఎక్కువగా తగులుతూ ఉంటుంటే, పాపం చిన్నప్పటి నుంచి ఎంతో తెలివైన వారు, పాపం వీళ్ళ తెలివి, వీళ్ళ చదువు, వీళ్ళ కెరియర్, వీళ్ళ వ్యాపారం మీదే గాని పాపం బయట ప్రపంచం కోసం ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి తెలియదు. చాలా అమాయకులు. ఎవరు ఏం చెప్పితే అదే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అదే పాపం వీళ్ళకి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. వీళ్ళకి ప్రతి విషయంలో కూడా మోసం, మోసం, మోసమే జరుగుతూ ఉంటుంటది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. వీటితో పాటుగా అనారోగ్య సమస్యలు, వీటితో పాటుగా ఆర్థిక పరమైన ఇబ్బందులు, వీటితో పాటుగా రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, పిల్లల కెరియర్ కోసం చాలా ఆలోచనలు దిగాలుగా పడడం, ఇవన్నీ కూడా మనం జనవరి నెల నుంచి కూడా మనం ఈ గత 11 నెలలుగా చూస్తూనే ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా మనకు ఆ భగవంతుడు ఈ కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయేటట్టుగా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళని ఒక అద్భుతంగా అయినటువంటి ఒక వరం అనేది ప్రసాదిస్తున్నాడు మనకి ఈ నవంబర్ 5వ తారీఖుని. అదే పిల్లల మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల ముందుగా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ చదువు మీద, కెరీర్ మీద దృష్టి పెట్టడం, మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం, మన శుభవార్తలు మనం వినడం, మనకు ఆర్థిక పరమైన ఇబ్బందులు, కష్టాలు, రుణ బాధలు, అలాగే అనారోగ్య సమస్యలు ఇవన్నీ తీరిపోవడంతో పాటుగా ఇంట్లో పెద్దవారైనటువంటి వాళ్ళకి కూడా ఆరోగ్యంగా చాలా చక్కగా ఉండడం. చూడండి, భగవంతుడు నిజంగా ఒక్కసారి ప్రతి మనిషికి కూడానండి టర్నింగ్ పాయింట్ అంటాం. నిజంగా వృశ్చిక రాశి వారికి నీకు 2025 ఎప్పుడు టర్నింగు అని అనుకుంటే నవంబర్ 5వ తారీఖు నుంచి కూడా నా జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అయ్యిందని ప్రతి ఒక్కరికి కూడా గర్వంగా చెప్పుకునేటట్టుగా భగవంతుడి కాళ్ళ మీద పడి ప్రతిష్ట, భగవంతుడా నా కోరికలన్నీ కూడా తీర్చేవు భగవంతుడా అని చెప్పి కళ్ళంట నీరుతో మన భగవంతుడిని కోరుకునే విధంగా మన జీవితాన్ని ఆ భగవంతుడు సుమారుగా 25 రోజులండి, ఒకటి కాదు రెండు కాదు, ఈ నవంబర్ 5వ తారీఖు నుంచి సుమారుగా 25 రోజులు మనం అనుకునేటువంటి పనులు చక్కగా అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుందండి. అలాగే చివరిగా విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి కూడా వాళ్ళకి కూడా ఇటు ఆరోగ్యపరంగా బాగుంటుంది, మనశ్శాంతంగా ఉంటుంది, పిల్లల కెరియర్ బాగుంటుంది, అలాగే చదువు, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ప్రతి విషయంలో కూడా విశాఖ నక్షత్రం వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఏంటంటే విశాఖ నక్షత్రం వాళ్ళ పాపం వీళ్ళు అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు. అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళు పిలవడమే అన్నయ్య, బాబాయ్, మామయ్య ఇలా వరుసలు కలుపుకుండే స్నేహితులతో సహా కూడానండి. అంటే ఎంత సరదాగా ఉంటారో, స్నేహితుల్ని నమ్మేస్తుంటారు. వీళ్ళతో ఎవరైనా 10 నిమిషాలు, 15 నిమిషాలు కానీ మనం మాట్లాడాము అంటే మాత్రం వాళ్ళని మనల్ని అంటే వాళ్ళని ఓన్ చేసేసుకుంటారనమాట.
అంటే ఏదో మాకు దగ్గరగా బంధువా అన్నట్టుగా ఓన్ చేసేసుకుంటారు. పాపం ఇలాగే పాపం చాలా మోసపోతారండి వీళ్ళు. వీళ్ళకి చేతిలో చెయ్యేసి మాటిచ్చిన వారు పాపం మోసం చేస్తారు. నీకు ఏమీ కాదులే నేనున్నాను అనుకునే వాళ్ళు కూడా మోసం చేస్తారు. వీళ్ళ ద్వారా సహాయం పొందిన వాళ్ళు కూడా వీళ్ళని మోసం చేస్తారు. ఇలా వృశ్చిక రాశి వాళ్ళకి పాపం ఎక్కువగా విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి కూడా మోసం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటారు. దీని వలన కొంచెం మనశ్శాంతంగా ఉండదు. ఇంట్లో, ఫ్యామిలీలో, ఇంట బయట కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ ఇవన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజు మీకు నవంబర్ 5 అండర్లైన్ చేసుకోండి. మన జీవితంలో గొప్ప మార్పులు 25 రోజులు ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి. మన పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరి సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.